ఫీజు ఇవ్వట్లేదు కదా, ఫీజు ఇవ్వట్లేదు కదా అంటే నేనంటాను, మీ పిల్లవాడి కన్నా పెద్ద ఫీజు ఏముంటుంది నాకు? మీ దగ్గర ఉన్న సంపదలో మీ పిల్లవాడి కన్నా పెద్ద సంపద ఏముంది మీ దగ్గర?
అవునవునవును. అవును.
నాకు అదే ఇచ్చేశారు కదా, అంత పెద్ద ఫీజు ఇచ్చేసినట్లే కదా. ఇది నా ధారణ. నేనేమంటాను, ఇది నా రెస్పాన్సిబిలిటీ.
హ్మ్.
నన్ను మీరు తల్లిగా మీరు కనాలి, మీ బాధ్యత పూర్తయింది. తండ్రిగా కొంచెం పెంచాలి, తండ్రి బాధ్యత పూర్తయింది. ఇప్పుడు గురువుగా నేను వాడిని తయారు చేయాలి. ఈ సమాజానికి తగ్గట్లుగా వాడిలో ఉన్న దివ్య చైతన్యాన్ని జాగృతం చేసి సమాజానికి సమర్పణ చేయాలి. ఇది నా బాధ్యత. మీ బాధ్యత మీరు చేశారు, బాగుంది కదా, నా బాధ్యత నన్ను చేయనీయాలి కదా అన్నప్పుడు తల్లిదండ్రులకు ఎంత ధైర్యం వస్తుంది.
అవును.
అలాగా ఆ తల్లిదండ్రులు అలా మాట్లాడతాను మాట్లాడతాను కాబట్టి ఆ తల్లిదండ్రులు ఇచ్చేస్తారు పిల్లల్ని, చాలా సంతోషంగా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అండ్ బా ఇంత బాగుందండి, నేను కూడా పనిచేస్తాను అని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళ సమయాన్ని ఇచ్చి పనిచేస్తుంటారు. ఈ విద్యారణ్య భావాన్ని.